నాకైతే దేవుని పొందు ధన్యకరము. దేవుని పొందు అంటే దేవునితో స్నేహం, ఆయనతో సహవాసం. As for me, I come close to God, I draw near to God. దేవునికి దగ్గరగా రావడం, ఆయన పొందును కోరుకోవడం నాకు ధన్యకరము అని ఆసాపు అనే దైవజనుడు రాస్తున్నాడు. 73వ కీర్తన నుంచి తృతీయ స్కందం స్టార్ట్ అయింది. థర్డ్ బుక్ ఆఫ్ సామ్స్ కదా. కీర్తన గ్రంథాన్ని 5 స్కందములుగా, 5 గ్రంథములుగా విభజిస్తే మూడో పుస్తకం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆసాపు అనే దైవజనుడు తన జీవిత అనుభవాల్లోంచి అనేకమైన శ్రేష్టమైన విషయాలు, అమూల్యమైన సంగతులు కీర్తనలో పొందుపరిచాడు. బైబిల్ బ్యూటీ ఎంత గొప్పది అంటే ప్రతి వచనంలో ఒక ఆధ్యాత్మిక లెసన్ మనం నేర్చుకోవచ్చు, ఒక సందేశాన్ని మనం గుర్తించవచ్చు. నాకైతే, మీరందరూ ఏమంటారో మీ ఇష్టం, మీరందరూ ఎలా ఉంటారో మీ ఇష్టం, నా మట్టుకు నేను, నా వ్యక్తిగతంగా నేను దేవునితో సహవాసం చేయాలని ఆశిస్తున్నాను. చాలాసార్లు మన జీవితాల్లో అందరినీ మార్చాలనుకుంటాం, లేదా అందరిలో మార్పు కలగాలని కోరుకుంటాం, కానీ మనలో అటువంటి మార్పును మనం ఆశించాం. భక్తులందరూ కూడా నాకైతే అంటే మొట్టమొదటిగా వారి గురించి వారు ఆలోచన చేశారు, ఆ తర్వాత మిగతా వారి కోసం ప్రయాసపడ్డారు. నువ్వు రక్షణ పొందకుండా, నువ్వు మారుమనసు పొందకుండా, నువ్వు దేవుని ప్రేమను తెలుసుకోకుండా నువ్వు ఎవరిని ప్రభావితం చేయలేవు. ప్రభావితం చేస్తున్నట్టు కనబడినప్పటికీ అది తాత్కాలికమే. కానీ దేవునితో సహవాసం, ఆయనతో పొందు మొదట నీకు ధన్యకరము. అలాంటి ధన్యతలను వెతుకుతున్నావా? ప్రభువుతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నావా? ఆయనతో సహవాసం చేసి నష్టపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు చరిత్రలో. అందరూ బాగుపడ్డ వాళ్ళే, అందరూ ఉన్నతమైన స్థలాలకు ఎగబాకిన వారే, కానీ ఎవ్వరూ కూడా నశించిపోయిన వారు లేరు, నష్టపోయిన వారు కూడా లేరు. ఆయనతో సహవాసం మనకు ధైర్యాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తుంది.